నమస్తే, welcome to Voice of Victory.
అంగీభావంగా మనం వాళ్ళకి మనం స్వాగతం పలుకుతున్నాం. అంటే ఈ మన దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి
ఓకే.
గత కొన్ని రోజులుగా గ్రామాలలో కానీ, వీధుల్లో కానీ, చిన్న బిడ్డలకు కానీ, గర్భవతులకు కానీ ఒక అమ్మలాగా వారికి ఏ విధంగా ఉండాలో, వాళ్ళ పోషణ ఏ విధంగా ఉండాలో అదంతా చూస్తూ ఒక అమ్మలాగా వాళ్ళతో, ప్రజలతో మమేకమై పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అయితేనేమి, హెల్పర్స్ అయితేమి, టీచర్లు అయితేనేమి, గత 3 రోజులుగా తీవ్రాతి తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి విధానాల గురించి. అలాగే ఇక్కడ వాళ్లకు జీతాలు పెంచకపోవడాన్ని గురించి గత 3 రోజులుగా నిరసన తెలియజేస్తున్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వాళ్లకు హెల్ప్ చేయకపోగా వాళ్ళ మీద అరాచకంగా మినీ అంగన్వాడీ సెంటర్లు పెట్టి, అలాగే తర్వాత వచ్చేసి వాలంటీర్లను, తర్వాత వచ్చి వైసీపీ కార్యకర్తలను పంపించి ఆ అంగన్వాడీ సెంటర్లను బీగాలు పగలగొట్టించి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడాన్ని కూడా జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో తనదైన శైలిలో పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు పెంచి మీకు అంగన్వాడీలకు అందరికీ నేను డబ్బులు జీతాలు ఇస్తాను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా తక్కువగా ఈరోజు జీతాలు ఇస్తూ, అలాగే వాళ్ళను ఎంత దారుణాతి దారుణంగా ఉపయోగించుకుంటున్నాడో అధికారం పీఠం ఎక్కిన తర్వాత ఈరోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అలాగే అధికారులతో బెదిరింపులు చేస్తున్నాడు. ఈరోజు ఆర్థిక మంత్రికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే ఏడ పడితే ఆడ పెళ్లి పత్రికలా అని చెప్పేసి ఒక ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఎందుకంటే మీరు ఆ రోజు అంగన్వాడీలను పాదయాత్రలో ఉపయోగించుకొని ఆ రోజు రిప్రజెంటేషన్లు ఏడైనా రోడ్డు మీద తీసుకోవచ్చు. ఈ రోజు వాళ్ళకి సమస్యలు వచ్చాయి, తర్వాత జీతాలు పెంచలేదు, మీరిచ్చే అరకొర జీతాలు ఈ రోజు పెరిగిన రేట్ల ప్రకారం మాకు సరిపోవు అని చెప్పేసి వాళ్ళు నిరసనలు తెలియజేస్తూ ఉంటే ఈరోజు దాని గురించి మీరు పట్టించుకోకుండా ఏడపడితే ఆడ పెళ్లి పత్రికలు అంటే వాళ్ళ కడుపు కాలినప్పుడు మీరు ఎక్కడ దొరికితే అక్కడ మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం తప్ప అని చెప్పేసి నేను అడుగుతున్నా. అలాగే మీరు ఓట్ల కోసం ప్రజల దగ్గరికి పొలాల వెంబడి గట్ల వెంబడి తిరిగిన దాఖలాలు లేవా? అప్పుడు కూడా ప్రజలు ఓట్లు ఈ విధంగా మీరు అడగొచ్చా, ఇళ్ళకాడికి వచ్చి అడగాలి అని చెప్పి ఆ రోజు అడిగిందంటే మీరు ఈ రోజు అధికారంలో ఉండేవారా అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మేము ఒక్కటే ప్రభుత్వాన్ని చెప్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అంగన్వాడీ వర్కర్లు ఆయాలు వాళ్లకు జీతాలు పెంచమని, అలాగే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం గ్యారంటీ ఇవ్వమని చెప్పి, అలాగే వాళ్ళ న్యాయమైన కోరికలను మీరు తీర్చాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. లేని యెడల మీరు తొందరలోనే పోయే కాలం దగ్గరలో ఉంది కాబట్టి మేము వచ్చిన తర్వాత అయినా తెలంగాణ కన్నా ఎక్కువనే డబ్బులు వాళ్ళకు జీతాలు పెంచుతామని చెప్పేసి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళకు సంఘీభావంగా ఈరోజు ఒక పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మేము అంగన్వాడీవర్కర్ల న్యాయమైన డిమాండ్లకు జనసేన పార్టీ తరఫున మా సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళ న్యాయమైన కోరికలను మీరు కంపల్సరీ తీర్చి వాళ్ళు చిన్న ఉద్యోగస్తులు, వాళ్ళకు ఇబ్బందులు కలగజేయద్దండి. అలాగే మీ వైసీపీ కార్యకర్తలను, గూండాలను, వాలంటీర్లను ఉపయోగించి అంగన్వాడీ సెంటర్లను బీగాలు పగలగొట్టించి మీరు అధికారులతో వాళ్ళ మీద కేసులు పెట్టడానికి, ఇంకోటి చేయడానికి మీరు చేయొద్దండి. ఎందుకంటే దాన్ని తీవ్రంగా మేము కూడా వాళ్ళకు మద్దతుగా వచ్చి ప్రతిఘటిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
దినము ముఖ్యంగా రావడం ఏమనగా, ముఖ్య ఉద్దేశం ఏమనగా మా అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరియు నేను మా పట్టణ ఇది కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారితో కలిసి ఇతర కార్యకర్తలతో పాటు అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ వారికి మద్దతుగా తెలియజేసేందుకు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం చూస్తే గత ప్రభుత్వము ఆయన బాట ఇది చేసినప్పుడు ఆయన ఒక వాగ్దానం ఇచ్చినాడు. వీరికి అంగన్వాడీ వర్కర్స్కి తెలంగాణలో కంటే ఎక్కువ జీతం కానీ ఇతరత్ర సౌకర్యాలు కానీ కలగజేస్తానని చెప్పినాడు. అందులో మాట అదంత లెక్క నేను చేసేస్తానని కూడా అన్నాడు ఆ మాట.
కానీ ఆయన వచ్చి 4.5 సంవత్సరమైనా అంగన్వాడీ వర్కర్స్ బోర్డు కానీ ఎటువంటి పట్టించుకోలేదు. అంగన్వాడీ వర్కర్స్ అంటే ప్రతి పల్లెకి, ప్రతి విలేజ్లో, ప్రతి ఒక్క గర్భవతికి, ప్రతి స్త్రీకి వారి యొక్క పోషకాహారాలు అవన్నీ అవగాహన కల్పిస్తూ నిరంతరం వాళ్ళ ఇండ్ల వద్దకు పోయి చూస్తుంటారు. అటువంటి వారికి జీతం లేకుండా కనీసం 7,000 8,000తో బతకడము దుర్భరం. ఇప్పుడుండే ధరల్లో ఈ ధరలను బట్టి 7,000 ఇంటికి చాలదు. కాబట్టి వారికి జీతాలు పెంచాలా, అదేవిధంగా వారికి కావాల్సిన సౌకర్యాలు, వసతి సౌకర్యాలు చూడాలా. అటువంటి ఏమి పట్టించుకోకుండా కేవలము ఈ ప్రభుత్వము అంగన్వాడీ వర్కర్స్ కాకుండా ఉద్యోగస్తులు కూడా ఎంతో విధిస్తుందని తెలుస్తుంది. కాబట్టి మేము ముఖ్యంగా మా జనసేన పార్టీ తరఫున చెప్పడం ఏమంటే, అంగన్వాడీ వర్కర్స్కి వారికి సరి అయినటువంటి, వారికి సంతృప్తికరమైనటువంటి జీతాలు, భత్యాలు ఇచ్చి వారిని ఆదుకుంటారని కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వము ఇవ్వడానికి ఈ 3 నెలలు ఇవ్వడానికి విఫలమైతే మా జనసేన పార్టీ రావడం తథ్యము, గద్దె ఎక్కడం తథ్యము. అప్పుడు మేము జనసేన పార్టీ తరఫున అంగన్వాడీ టీచర్కి తగిన సౌకర్యాలు కలగజేస్తామని తప్పకుండా మేము ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం కల్పించినట్టు అంగన్వాడీ.